ఎడవాకు ఎడవాకు ఎట్టినా బిడ్డ,
ఎడవాకు ఎడవాకు
ఎడవాకు ఎడవాకు ఎడుతున్నావు ఎత్తుకునేరు, ఎడుతే నిన్నెవరు?
ఎత్తుకోలేరు.
కానకాయలు ముద్దు కట్టలు ముద్దు, కానకాయలు ముద్దు కన్నవరి సంకల్ల నా బిడ్డ ముద్దు, కన్నవరి సంకల్ల ఎన్నీలగాయంగా మందిరవంగా, ఎన్నీలగాయంగా మందిర నా బిడ్డ ముందరవంగా, మందిర నా బిడ్డ
నా బిడ్డ
కానకాయలు ముద్దు కట్టలు ముద్దు,
ముద్దు
కానకాయలు
ముద్దు
కన్నవరి సంకల్ల నా బిడ్డ ముద్దు, కన్నవరి సంకల్ల
నా బిడ్డ ముద్దు
పొలకి ఎడిసే పట్టే వీణే,
గిన్నె
పొలకి ఎడిసే
ఏడ్చేవు
వాడి వల్ల మీ మేనవాడు, వాడి వల్ల ఎన్నాకు ఎడితే ఎట్టే వీణే, ఎన్నాకు ఎడితే
గిన్నె ఏడ్చేవు
ఎల్ల నవలదోలు మీ మేనవాడు,
ఎల్లా నవలదోలు
ఊడు ఎట్టుకు ఉయ్యాల కట్టి
ఉయ్యాల గట్టి ఊడుగు ఎట్టుకో
ఊవని మీ అవ్వ ఊరు కట్టే, ఊవని మీ
మీ అమ్మ
ఆకిట్ట నా బిడ్డ ఆడరంగా
ఆగిట్లా నా బిడ్డ
కొంట పోయి కోగిల కొమ్మల పెట్టే.
జో జో నాయడా పిచ్చా ఏమని ఇప్పుడు నేను నాయడా పిచ్చా అన్న.
లే నచ్చుదానా, నువ్వేమన్నావు? ఇలా డోలు డోలు కొట్టున్నాడు అడుగు.
ఏంటిది అబ్బ నీ మూతి మంచిగా ఉంది డోలు కొట్టాడా.
పెట్టాను ఆని చెప్ప పొద్దుగల.
బాల చంద్రవతి దేవి ఇద్దరు కొడుకులు నాకు బిడ్డ, నాకేం రంది నాకేం రవస. ఒక్క బిడ్డను ఒళ్ళు పెట్టుకుని కిందించకుండా మన్నట్టుకుండా కాయగొట్టకుండా గద్ద కొట్టకుండా సాధి సంబంధించి పెంచి పెద్ద చేసి అరిచేతుల వరవరకు లెక్క చదువుకుంటా నేను బిడ్డను ఓగింటి బిడ్డను ఎత్త నేను. ఆ రోజు కాడికి వెళ్ళి బాల చంద్రవతి దేవి అయ్యో రాతే కూడా అది ముందు
అది ముందో కాలమా,
అయ్యో రాతే కూడా
అది ముందో కాలమా,
కింద దించాకుంటారా మన్ను అంటాకుంటారా
మన్ను అంటాకుంటారా,
కాయ కొట్టాకుంటారా గద్ద కొట్టాకుంటారా
కొట్టాకుంటారా,
కాయ సంపాదించాడు పెద్ద రోజులు వస్తా ఉన్నాయి, నెలలు వస్తా ఉన్నాయి, చిన్నగా బిడ్డర బొర్ర పడతా ఉన్నా, బొర్రబడ్డ బిడ్డర అంబాడుతున్నది,
అంబాడవుతున్నా. ఇప్పుడు నేను బిడ్డ అన్నట పిల్లని
అంబాడి బిడ్డ కూర్చుంటా ఉన్నది, కూర్చున్న బిడ్డ నిలబడతా ఉన్నది, నిలబడ్డ బిడ్డల తప తప అడుగులు తప తప అడుగులు అడుగులేస్తా ఉన్నది.
అడుగులు ఎత్తా ఉన్నది.
చిన్ననాడు బిడ్డలు చిన్న చిన్న మాట వాయు, పెద్దనాడు బిడ్డలు పెద్ద పెద్ద మాటలు మాటలు ఎంత ముందుగా మతి గాయారితను. ఒక ఏడో బిడ్డలు రెండు ఎన్నో బిడ్డలు రెండు రెండు నాలుగు ఎన్నో బిడ్డలు రెండు రెండు నాలుగు ఎన్నో బిడ్డలు నాలుగు ఒకటి ఐదు ఎన్నో బిడ్డలు.
ఓ మమ్మీ, ఓ మమ్మీ, నీ మంచి దెబ్బ దెబ్బ పెద్ద మనిషి నేను పో.
పోనీ బాబా
నేను
అయ్యో బిడ్డో ఒక్కసారి ఒక్కసారి తగిలిన వానికి ఐదు అక్కల పడతానే.
అంటాను డొల్లు కొట్టాడా?
ఏం లేదమ్మా. కుసబెట్టి కుడకలే అంటాడు, కుసబెట్టి కుడకలేయాలి అంటాడు.
చిన్న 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 కొడుకలే ఎత్తానంటానే మమ్మీ.
వాడు కొడుకలే చేతులు పిడికలే చేతులు కానీ
ఆరు మంది తింటాడు కుడుకలు, మంది దగ్గరికి వచ్చి తినుకుంటూ పోతాడు.
బిడ్డ నువ్వు పుట్టింది ఆ ఎక్కువ ఇంట పుట్టినవు రాజుల ఇళ్ళల్లో రాజుల పుట్టుబడి ఏటిగడ్డ ఏం పల్లెతరం స్కూల్ బళ్ళు బళ్ళల్లో జాయిన్ చేస్తాయి అలా బడికి పోవాలని అంటున్నా.
ఇవాళ ఏం వారము?
ఇవాళ గురువారం.
రేపు తెల్లారి శుక్రవారం పలకమని ఇస్తా పోదామా?
గురువారము
శుక్రవారం నేను బడికి రాను,
ఎందుకే కార్తీక పున్నమనా?
నేను ఆదివారం బడికి వస్తా,
ఆదివారం గతవారం కాదే
రెండో శనివారం బడికి పోతా,
శనివారం ఉంటుంది.
దీపాల నాడు పోతా, దసరా నాడు పోతా, అంతే. ఎక్కువ రోజు పోను బడికి, ఆన్లైన్లో చదువుకుంటే నేను
దీపావళి నాడు
పోతా, దసరాకు పోతా,
మళ్ళా మళ్ళా మరి ఇంటికాడ పండుగ
ఇంటికాడనే రోజు పండుగ రోజే బడికి పోతా అంతే.
సరే అట్టయితే అట్టే నీ మాకు నీకే కానీ అమ్మ
ఇప్పుడు మమ్మీ బడికి పోతే ఇప్పుడు ఏమవుతుంది?
చదువు వస్తుంది,
చదువు వచ్చినాక,
పెళ్ళి చేస్తారు, జాబ్ వస్తుంది.
పెళ్ళి చేసినాక, జాబ్, పెళ్ళైనాక జాబ్ వస్తుందా?
దూరం అయితే అయినా మంచిది.
ఉన్నారు మా ఊళ్ళు ఉన్నారు అట్లా.
అయితే మళ్ళీ జాబ్ వస్తుంది.
జాబ్ వస్తుంది, కొడుకుల గంటవు, బిడ్డల గంటవు.
కంట బక్కపూరిని అయితే గంట గిట్ట గిసే గిసే గంట గిట్టే ఉండాలి.
ఇస్తుంటుందా?
సంకట వేసి కొరుకుతుంది అంతే.
నిన్ను చూడబోతే ఎట్టున్నావు, గపోరు ఎట్టున్నది?
ఆధార్ కార్డు పొరగాళ్ళకైతే ఆడోళ్ళకు, మొగోళ్ళకు టికెట్ కావాలి.
అయ్యో రామశంకర్, నడిమేసుకొని కూర్చుంటావా?
అట్లా పెద్ద పెద్ద బాగా వచ్చినప్పుడు ఆడుకొని సంఖ్యకేసుకొని పోవాలి.
అట్టయితే అట్ట కానీ
జాబ్ వచ్చినాక పొరగాళ్ళు పుడతారు.
కాన్పు అవుతుంది.
కానిపోయినాక
కానిపోయినాక పిల్లలు పెళ్లి చేస్తావు, పెద్ద మనిషిగా ముసల్దాని అవుతావు.
పిల్లలు పెళ్లి చేసినాక పెద్ద మనిషి అయి ముసలిదాన్ని అయినాక
ముసల్దాని వెనక నువ్వు వస్తావు.
సత్యానికి చదివేందుకే మమ్మీ పతాకం ఎట్టా చచ్చిపోలేను చదువుకునేందుకే దండగా. రోజు కైకిలు పంప నీకు 300 నాకు 300 పత్తి పోతాయి.
లోకమంతా నీ వాళ్ళు అవి పొరకలు కూర్చుకపోతాయి. నాకు అలవాట్లేదు,
300 కళ్ళు పోతాయి, 300 వెనకేసుకున్నాం అంతేనా?
నా దానిలోకే పోను నేను.
మరి మమ్మీ చదువుకోమంటావా?
చదువుకున్నాడే పోదామని చెప్పి బిడ్డని ఎంబడి పెట్టుకోని గట ఒంటి నాడు అడవిలో బాల చంద్రవతి.
ఏ పోదాం బడికి.
ఒరే పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండు
ఎవనా
ఒరే పొదల మీద అడిగిన తుమ్మిదలే రెండు యవనా
అయింది వినపదేగా.
వరి వద్ద బొక్క కూర్చింది,
ఇంకా నయ్యం బరివాత బొక్కకు వచ్చింది.
సగం జిల్లింది.
కథకు
ఈడ ఊడ్చినాక పడదైతే కాకపోదు అమ్మ అటునే పడదవుతున్నాయి.
ఒరే పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండు యవనా
తుమ్మలే రెండు
తల్లొక బిడ్డలు ఉన్నారమ్మ యవనా గోపియాలు. బల్లలు ఏర వచ్చిండు, బల్లల్లో ఉండే పంతులను కళ్ళ చూసింది శిల్ప చాలే. బల్లల్ల పంతులు కళ్ళ చూసినారా ఎవనా
ఎవనా ఒయ్యాల గొబ్బియాలో.
పల్ల తిరిగి వంగి దండం పెట్టినారా యవనా
దండమయ్యా పంతులు ముఖం అన్ని కంతులు కుక్కలున్నాయి పంతులు నీ పిక్కల పైన
మెల్లగా కూడా అవుతుంది.
బరాబరే అన్న.
ఏమంటున్నావు?
దండమయ్యా ముజుగడు దండమయ్యా పంతులు ముఖం అన్ని కంతులు కుక్కలున్నాయి పంతులు నీ పిక్కల పైన.
పిక్కలు పిక్కలు.
పిక్కలు.
నీం కదా అన్నారు నచ్చోడా పిక్కలే.
అప్పుడు చూడంగా అడవిలో బాల శాపంతిరాన్ని బల్లల్లో జయిన్ చేసింది. అదే కొడుకుల బల్లల్లో చదువుకుంటారు. ముగ్గురు పిల్లలు కంటే ఒంటి బేల అంటే చదువుకుంటాం ఆ చోట ఉంటాంగా. రాజు రమరాజ్యం వేయిండు బాలా చంద్రవతి.
బిడ్డ చాబంతి రాని అబ్బా బడికి పోతాంది, ఇంటికి వస్తాంది. అట్ట కొన్ని రోజులు రోజులైతే ఉన్నాయి, గట్ట కొన్ని రోజులు రోజులైతే ఉన్నాయి. రోజులు పోయి నెల్లు నెల్లు పోయి వేళ్ళు గడవంగా బాలా చాబంతి రాని 5 ఏళ్ళు పోయి 6 ఏళ్ళు, 6 ఏళ్ళు పోయి 7 ఏళ్ళు అవుతున్నాయి. నా కొడుకులైంది బిడ్డలైండు, నాకేం రాలి, నాకేం బాధ, నా కొడుకులు మంచిగా బతకాలి, నా బిడ్డ చల్లగా ఉండాలి, నా రాజు వంగట వంటి వేనాని 100 ఏళ్ళు బతకాలనని కొట్టవంత ఇల్లు ఇంటిలోన నా వారు కోళ్ళ పట్టవంతం ప్రవలించుకున్నది. నీలారి కళ్ళల్లా
నిద్రపోతా ఉన్నాదో
ఓలారి కళ్ళల్లా
కన్నుల్లా నిద్రపోతాదా.
ఒల్లారి కళ్ళ ఒల్ల జ్ఞానమై నీలారి కళ్ళ నిద్రపోతా ఉన్నది. తల్లి గుర్రు కొడతా ఉన్నది రా గుట్టదానాలెల్లారం మూతపోతా ఉన్నది మూతకుండెల్లారం. కొట్టవంత ఇల్లు ఇంటిలోన పండుకొని ఉన్న చంద్రవతి.
అరే రే ఆ తల్లి కలియేడు మెడల భగవంతా నా గర్భనిద్దరు కొడుకులు, రేపు రేపటికి నా ప్రాణం పోతే నా చిన్న కొడుకు అగ్గి బాండ వాటి ముందు నాడితే నేను చిన్నాడు వెనక మళ్ళీ ఏడ్చే బిడ్డ ఉన్నది సాలు సంతనమని కలియేడు మేడల అప్పటికి ఇప్పటికి కనుక ఎద్దుకు తింటే తీరా మనిషికి ఉంటే తీరా అన్నరే అవ్వ. అగో నీలారి కన్నుల నిద్రపోతంటే ఆ తల్లి భూలోక నగరంలో ఆ బుద్ధిగల భూలోక నగరంలో చరిత్ర గట్ల ఉండంగా యమలోకం లోపాల యమధర్మానందాన గది గది యమలోకం లోపాల యమధర్మానందాన నందాన కుందాన యమధర్మానందాన ఎవడు ఏమంటా ఉన్నాడేమిరా ఓ అయ్యయ్యో రామా. చిత్రగుప్తుని దగ్గర పిలుచుకుని కొడక మరి భూలోక నగరంలో వచ్చే జీవనంలో లేదు చూడు అని చెప్పినప్పుడు భవిష్యవాణి చేత పట్టిన చిత్రగుప్తుడు, అయ్యా బుద్ధిగల భూలోక నగరంలో వచ్చే జీవనం ఎవరిదో కాదు, చంద్రశిల నగరం వెళ్ళి చంద్రశిల రాజు, చంద్రశిల రాజు భార్య చంద్రవతి జీవనం. అగో 7 ఏళ్ల బిడ్డ తర్వాత ఆ తల్లి ప్రాణం పోయే వంతుంది. బిడ్డకు 7 ఏళ్ళు గడిచిన ఆయన ఆ జీవికి ప్రాణం ఓడిచే పోయే గతి వచ్చింది మాట ఎప్పుడుతోనే. ఏడుగురి యమభట్ల ఎమ్మడి పెట్టుకుని యమధర్మరాజు మైస వాహనం అంటే దున్నపోతు వాహనం మీద కొలువు తీరి యములు కూడా బయలు వెళ్ళినారా రామన్న రాఘవో జై ఎక్కడ కూడా వస్తా ఉన్నారమ్మా. అమ్మా తెల్లని తెప్పల్లా తెలియాటాలాడినారా, నల్లని మోగుల్లా నల్లి ఆటాలాడినారా, భూలోక నగరహామతరా ఓ అయ్యయ్యో రామ ఆ రామ రాఘవ రామ అంత తండ్రి యముడైతరా 63 యామడైతరా ఏయ్ హరే జంగల్ల వత్తనా 33 యామడైతరా మూడే జంగల్ల వత్తనా గయ్యి గయ్యి గయ్యమని రాను రాను యముడు చంద్రశీల నగరం వచ్చిండు. కలి 7 మేళ్ళ గచ్చాను ఆతలి చూసినా తలుపులు పెట్టుకో ఇంట్లో వండుకున్నది. యమునికి తలుపులు అడ్డమా తాళాడ్డమా? అగో చూసినాం యముడు పటపట మంటమండి మరి బంగారి బల్లి అవతారం ఎత్తి ఆ కిటికీలకెళ్ళి ఎప్పుడు లోపలికి వచ్చిండో యముడైనా. అయ్యి నీ చేసి రూపం ఎత్తరా పాలపాసి అందిస్తా ఉన్నానా పట్టి మీద నాకెత్త ఉన్నానా? ఏ చంద్రవతి, భూలోక నగరం నీ అవసొత్తు అనుకున్నావా అయ్యసొత్తు అనుకున్నావా? గురిలో ఆసు పోసుకొని గుంజం కట్టేసుకుని నీ జీవనం ఎన్ని రోజులు ఉంటుంది? ఆనాడు జంగమయ్య సంతానం ఇచ్చినప్పుడు చెప్పిండు, బిడ్డ 7 ఏళ్ల బిడ్డ అయినప్పుడు నీ ప్రాణం పోతాను మాట చెప్పిండు. అన్న మాట తప్పుతావా వద్దాం ఆడతావా? యముడు నీ కాయ కొరికిండు బ్రహ్మని ఆకు ఇంపిన రావే యమలోకం అంటాలేము.
పండుకున్నాక ఆ తల్లి ఒకసారి కళ్ళిప్పి చూసింది. అబ్బా, యముడనటోడు ఒక్కడే కానీ యముని అంకారం పెద్దగా ఉండి 7000 యములు కనపడతాను. ఈ యమును ముఖము చూసి గుండెలు కూలిపోతాను. ఏ తల్లి అంటాను ఆ తల్లికి బాలా చంద్రమతి.